వక్ఫ్ సవరణ బిల్లుకు సంబంధించినటువంటి కీలకమైనటువంటి అడుగు అయిపోయింది. లోక్సభ ఆమోదం పొందేసింది, రాజ్యసభ ఆమోదం పొందేసింది, రాష్ట్రపతి ఉత్తర్వులు అయిపోయినాయి. అయితే ప్రతిదానికి కోర్టుల్లో సవాల్ చేయడం కామన్ అయిపోయింది కాబట్టి ఏదైతే చట్టసభలు ఆమోదించినటువంటి దాన్ని న్యాయస్థానాల్లో సవాల్ చేస్తూ తద్వారా ఆ న్యాయస్థానాలకి చట్టసభల మీద పెత్తనాన్ని అందించేటటువంటి చర్యలు జరుగుతూ ఉన్నటువంటి ప్రజాస్వామ్యంలో ఒక విచిత్ర వాతావరణం. వీళ్ళ రాజకీయ ప్రతీకార రాజకీయాల కారణంగానే న్యాయ వ్యవస్థ తనంతట తాను స్వతంత్రత ప్రకటించుకుని చివరికి న్యాయమూర్తుల నియామకాలు కూడా తనకి తాను చేసుకుంది. అట్లాగే ప్రభుత్వం శాసనాలు ఏం చేయాలో కూడా కొన్ని కొన్నిట్లో తీర్పులు ఇస్తుంది. ఇప్పుడు ఈ శాసనంని సవాలు చేస్తూ వేసినటువంటి పిటిషన్ల మీద ఏకంగా సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ నేతృత్వం ధర్మాసనం, ముగ్గురు సభ్యుల ధర్మాసనం త్వరలోనే విచారిస్తానని పేర్కొంది. మరి ఇది